అంటే ఇప్పుడు హారిజంటల్ రిజర్వేషన్లో కొన్ని ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కానీ, విమెన్ కానీ ఇవన్నీ కూడా చూసుకొని కొంత స్లైడింగ్లో వాళ్ళ ప్రయారిటీస్ మారినప్పుడు కొంతమంది పాత వాళ్ళు జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి రారు, కొత్త వాళ్ళు వస్తారు. ఇలాంటివన్నీ కూడా చూసుకొని జెన్యున్గా, చాలా ఇంపార్షియల్గా, ట్రాన్స్పరెంట్గా చేయడం జరుగుతుంది తప్ప ఎటువంటి వివాదాలకి ఆస్కారం లేకుండా మేము చాలా ట్రాన్స్పరెంట్ మేనర్లో చేస్తున్నాం.
మేడం, అయితే ఇప్పటి వరకు ఈ 3 రోజుల వరకు జరుగుతుందని చెప్తున్నారు. అంటే ఈ రోజు వరకు ఎంతమంది మొత్తం ఇక్కడ అటెండ్ అవుతారు?
ఇప్పుడు ప్రస్తుతానికి 19 మంది వెరిఫికేషన్ ఆఫీసర్స్ లాగిన్లోకి మనకి 50-50 చొప్పున చివరిలో ఒక 32, 932 క్యాండిడేట్స్కి ఆల్రెడీ ఇక్కడ కాల్ లెటర్స్ వచ్చాయి. మన దగ్గర వాళ్ళకి వెరిఫికేషన్కి హాజరై ఉన్నారు. ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. జిల్లా అధికారులు కూడా మనకి DD social welfare, BC welfare, tribal welfare, differently abled, Sainik welfare వీళ్ళందరి సహకారంతో ఎక్కడైనా మనకి డౌట్ ఉంటే కూడా క్లారిఫై చేయడానికి కూడా వాళ్ళని కూడా మనం ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఉన్నారు.
వచ్చిన అభ్యర్థులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేసి మిగతా ఎంతమంది సిబ్బంది వర్క్ చేస్తారు?
ఇప్పుడు ప్రతి క్యాండిడేట్కి ఒక అటెండెంట్ని, అంటే ఒక సిబ్లింగ్ కానీ లేదా స్పౌస్ కానీ ఒక పేరెంట్ కానీ ఎవరన్నా తెచ్చుకునే అవకాశం కూడా ఇచ్చాము. దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేశాము. క్యాంటీన్ కూడా అక్కడ కెఫెటీరియా కూడా అందుబాటులో ఉంది, వాళ్ళు అక్కడ చేసుకోవచ్చు. మా టీమ్స్ అందరికీ కూడా మేము లంచ్, స్నాక్స్ అవన్నీ కూడా అరేంజ్ చేశాము. టాయిలెట్స్ అవన్నీ కూడా ఎటువంటి లాజిస్టిక్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము అట్మోస్ట్ కేర్ తీసుకున్నాము.